నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం. పసుపు ధరలపై నీలి నీడలు. ఉత్పాదక కేంద్రాల వద్ద కొనుగోళ్లు కొరవడినందున గత వారం పసుపు ధర ప్రతి క్వింటాలుకు 200 నుండి 300 పతనమైంది. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా 12,982తో ప్రారంభమై గురువారం నాటికి 368 తగ్గి 12,614 కొమ్మ. అక్టోబర్ వాయిదా 2 వృద్ధి చెంది 13,350 వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 5,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 11,200 నుండి 13,200, దుంపలు 10,500 నుండి 11,200, కొమ్ములు పాలిష్ సరుకు 14,100 నుండి 14,200, దుంపలు 13,100 నుండి 13,200. వరంగల్లో కొమ్ములు 10,500 నుండి 11,000, దుంపలు 10,000 నుండి 10,600. సదాశివపేట, వికారాబాద్, మర్పల్లి ప్రాంతాలలో కొమ్ములు, దుంపలు 10,200 నుండి 10,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో 10,000 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు 11,500 నుండి 12,200, దుంపలు 11,200 నుండి 11,800. నాందేడ్లో 7,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 11,300 నుండి 11,600, దుంపలు 11,000 నుండి 11,300. సాంగ్లీలో 1,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 13,500 నుండి 14,000, దుంపలు 13,000 నుండి 13,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 15,000 బస్తాల రాకపై కొమ్ములు 9,399 నుండి 13,809, దుంపలు 8,066 నుండి 12,158. పెరుందురైలో 8,000 బస్తాల రాకపై కొమ్ములు 8,319 నుండి 13,699, దుంపలు 7,789 నుండి 12,289. గోబిచెట్టిపాలయంలో 400 బస్తాల రాకపై కొమ్ములు 12,303 నుండి 12,755, దుంపలు 11,144 నుండి 11,666 మరియు ఒడిశాలోని బరంపురంలో 700 బస్తాల రాకపై కొమ్ములు 11,200 కొమ్మ, పాలిష్ సరుకు కొమ్ములు 12,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.